తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి పాలన బాగుందన్నారు mlc kodandaram. కేసీఆర్ పాలనలో ప్రజా సమస్యలు పరిష్కారం కాలేదని చెప్పారు. ఎమ్మెల్సీగా తనకు అవకాశం ఇచ్చిన సీఎంకి ధన్యవాదాలు తెలిపారు. మండలిలో ఎమ్మెల్సీగా సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తానని చెప్పారు. తెలంగాణ అమరుల త్యాగమే తనకు ఎమ్మెల్సీ పదవి వచ్చిందంటున్న ఎమ్మెల్సీ కోదండరాంతో Raju face to face.
ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేశారు. ప్రజెంట్ ఆయన మండలి ఆవరణంలో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, ఫస్ట్ కంగ్రాచులేషన్. చాలా ఏళ్ల తర్వాత ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేశారు.
తప్పకుండా ఇది ఒక అవకాశం కల్పించింది. దానికి మేము ప్రభుత్వానికి, గవర్నర్ గారికి, అదేవిధంగా మేము ఈ మొత్తంగా కూడా ఈ అసెంబ్లీ మన చైర్మన్ గారికి, ఆ కౌన్సిల్ చైర్మన్ గారికి, వారందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇది ఒక అవకాశం, మన లక్ష్య సాధన కోసం ప్రయాణించటానికి ఇది ఒక అవకాశం. ఈ అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకోవటం
కోదండరాంకు అవకాశం రావాలంటే 10 ఏళ్ళు ఆగాలనా? తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసి జేఏసీ చైర్మన్గా ఉన్నారు. కోదండరాం చట్టసభల్లోకి రావాలంటే 10 ఏళ్ళు పట్టాల్సిన అవసరం ఉంటుందంటారా?
ఉంటుంది కదా. ఒక నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా ఉద్యమ ఆకాంక్షల సాధన కోసం నిలబడ్డప్పుడు ఆ ఉద్యమ ఆకాంక్షలు నెరవేరే వరకు మేము ఎదురు చూడవలసి ఉంటుంది. ఉద్యమ ఆకాంక్షల సాధన కోసం మేము మా కృషిని, జయశంకర్ సార్ ముందే చెప్పిండి, ఇది సుదీర్ఘ కాలం పడుతుందయా, ఇది అంత తొందరగా ఏది కాదు అని. సార్ చెప్పిన విషయం గుర్తుకుంది కాబట్టి మేము కూడా చాలా ఓపికతోనే ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ మేము ప్రయాణం బయలుదేరుతూనే ఉన్నాం. అంతిమంగా లక్ష్య సాధన వైపుగా మేము ప్రయాణం చేస్తాం, లక్ష్యాన్ని సాధిస్తాము. మేము అనుకున్నటువంటి ఒక తెలంగాణ నిర్మాణానికి ఇది ఒక అదనపు అవకాశంగా దీన్ని కూడా తప్పకుండా ఉపయోగిస్తాం.
అంటే తెలంగాణ ఉద్యమం కోసం పోరాడేళ్ళు, ఆఖరికి మీ ఎమ్మెల్సీ పదవి రావడానికి కూడా ఫైటింగ్ చేసిన పరిస్థితి ఎట్లా చూస్తారు సార్?
జీవితం అంటేనే పోరాటం. ముఖ్యంగా మా విషయంలోనైతే మేము పోరాటం చేయక తప్పదనే నిర్ణయంతోనే ఉన్నాం. ఘర్షణే ఇది. ఒక నిరంకుశత్వాన్ని వచ్చిన తెలంగాణ మాకే వచ్చిందని ఒక కుటుంబం అనుకున్నప్పుడు, మా కోసమే మేము దీన్ని ఉపయోగించుకుంటామని అనుకున్నప్పుడు, ఇది అందరి తెలంగాణ, అందరికీ ఉపయోగపడాలనేటువంటి ఆలోచనతో మేము నిలబడవలసే ఉంటుంది, కలబడవలసే ఉంటుంది. అది మాకు తప్పదు. ఆ స్పష్టతతోనే మేము బయలుదేరినాం.
అంటే తెలంగాణ కోసం కేసీఆర్తో కలిసి పనిచేసిన ఉద్యమ సమయంలో, తర్వాత కేసీఆర్ ప్రభుత్వంలో కూడా ప్రజా సమస్యలపైన పోరాటం చేశారు. అంటే ఒక ప్రతిపక్ష నాయకుడిగానే ఉంటూ ఉన్నారు. ఇప్పుడు అధికార పార్టీ కాంగ్రెస్తో కలిసి మీరు పనిచేస్తున్నారు, ఎమ్మెల్సీ అయ్యారు. మరి ప్రజా సమస్యలపై ఈ నిరంతర పోరాటం కొనసాగుతుందా? ఇక పదవి వచ్చిందని రిలాక్స్ అవుతారా?
ఇప్పుడున్న సందర్భాన్ని బట్టి పనిచేస్తాం కదా, ఇప్పుడున్న సందర్భాన్ని బట్టి పనిచేస్తాం. ఎట్లా పనిచేయాలనేది మేము కూడా ఆలోచించుకుంటాం, ఆలోచించుకొని పనిచేస్తాం. తప్పకుండా లక్ష్యాల సాధన కోసం మేము కదులుతూనే ఉంటాం, మా కృషి కొనసాగుతూనే ఉంటుంది. కాబట్టి ఇక దాంట్లో ఎక్కడ తేడా లేదు.
అది ఆ పరిస్థితిని బట్టి తప్పకుండా ఇది ముఖ్యమంత్రి గారు కూడా ఒక అవకాశం ఇచ్చిండ్రు కాబట్టి వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ తప్పనిసరిగా మంచి అందరి కర్తవ్య ఆలోచన కూడా ఒక ప్రజాస్వామిక తెలంగాణ రావాలన్నదే. ఆ ప్రజాస్వామిక తెలంగాణ నిర్మాణం కోసం అందరం కూడా కలిసి దాని సాధన కోసం మా వంతు ప్రయత్నం మేము చేస్తాం.
kodandaram ఉద్యమకారుడు ఇప్పుడు మండలిలో అడుగు పెట్టబోతున్నారు. మీతోని చాలామంది జనసమితి పార్టీతోని చాలామంది కలిసి వచ్చారు. ఇవాళ ఒక పండుగ వాతావరణంగా ఉంది. ఎట్లా మీ శ్రేణులు కావచ్చు, ఉదయం నుంచి ఏమనుకుంటున్నారు, మీతో ఏ విధంగా షేర్ చేసుకుంటున్నారు, ఎట్లా సంబరం చేస్తున్నారు?
మేము కలిసి మాకు కూడా అందరికీ ఏంటంటే ఇది ఒక మార్పే, ఒక ఇది ఇదివరకు ఎన్నడూ మేము చూడనటువంటి సందర్భమే ఇది. ఇదివరకు ఎన్నడూ కూడా మేము ఇట్లాంటిది ఒకటి అయి వస్తుందని ఊహించని పరిస్థితే. కానీ ఇవాళ ఈ అవకాశం అయితే వచ్చింది. అందరు కూడా ఏమనుకుంటున్నామంటే మనం ఇంతవరకు ఏవేవి విషయాల మీద మనం గట్టిగా నిలబడ్డామో ఆ సమస్యల పరిష్కారానికి ఇది అదనంగా మనకు ఉపయోగపడుతుందనే ఒక ఆలోచనతో ఉన్నారు. కొంత ప్రభుత్వంతో కలిసి పనిచేయటం అనేది మాకు కూడా కొత్త అనుభవమే. ఈ విషయంలో ఎట్లా పనిచేయాలనేది ఎప్పటికప్పుడు జరిగిన పరిణామాలను బట్టి, అనుభవాలను బట్టి సమీక్షించుకుంటూ ముందుకు పోతున్నాం. రాజకీయంగా అనుభవం కలిగిన పెద్దల్ని, కొంత స్థూలంగా ప్రపంచం, దేశ రాజకీయాలు, తెలంగాణ రాజకీయాలు బాగా అవపోసన పట్టినటువంటి నిష్ణాతులు, వాళ్ళందరితో కూడా మేము ఎప్పటికప్పుడు సంప్రదించి వాళ్ళ సలహాలు తీసుకొని మేము నడుస్తూ ఉన్నాం.
ఎట్లా ఉంది సార్ రేవంత్ రెడ్డి పాలన? దాదాపు 7-8 నెలలు అవుతుంది. రేవంత్ రెడ్డి పాలన ఎలా ఉంది?
బాగుంది, తప్పకుండా మాట్లాడే అవకాశం ఉంది, చర్చలు చేసే అవకాశం ఉంది, విషయాలు చెప్పగలుగుతున్నాము, బాగానే ఉంది, ఓపెన్గా ఉంది గవర్నమెంటు, కొంత ప్రశాంతంగా ఉన్నది వాతావరణం కాబట్టి బాగానే ఉంది.
ఏమన్నా మంత్రి పదవి ఆశిస్తున్నారు ఏమన్నా మీరు?
మాకేం ఆశలు లేవు, ప్రభుత్వం ఎట్లా నిర్ణయంగా ఎట్లుంటే అట్లా అంతే.
అంటే మీరు అంటే ఈ ప్రభుత్వంలో క్యాబినెట్లో ఉండాలని kodandaram అని చాలామంది చూస్తున్నారు. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో జేఏసీ చైర్మన్గా ఉన్నారు, తర్వాత ప్రజా సమస్యలపై 10 ఏళ్ళు పోరాటం చేసేళ్ళు. ఈ ప్రభుత్వంలో మంత్రివర్గంలో ఉంటే బాగుంటుందని మీ అనుచరులు కావచ్చు, వాళ్ళు వీళ్ళు అనుకుంటున్నారు. మీరేమనుకుంటున్నారు?
ప్రభుత్వంలో ఒక భాగస్వామ్యం అనేది వేరు, ఆ భాగస్వామ్యం అనేది వేరు, పదవి అనేది వేరు. ఈ రెండింటినీ వేరువేరుగా మనం చూడగలిగితే ఇబ్బంది ఉండదు. భాగస్వామ్యానికి తప్పకుండా ఈ పార్టీ వారు అవకాశం ఇచ్చిండ్రు, అది సరిగ్గా నిర్వర్తించటానికి మరి ఆ అవకాశం ఏది దొరికినా మనం దాన్ని ఉపయోగించుకుందాం. దాంట్లో ప్రజల కోసమే, మన కోసమేమి కాదు. ఆ అవకాశాన్ని మనం కాదనకూడదు అనేదే మా పార్టీలో ఉన్న అభిప్రాయం. ఇక ప్రతిసారి దానికోసమే అదే అంతిమ లక్ష్యంగానైతే లేదు. అది ఒక సాధనమే. అధికారం అనేది, పదవి అనేది సాధనమే. ఆ సాధనంగా ఏ అవకాశం దొరికినా దాన్ని ఉపయోగిస్తాం. ఆ సాధనాన్ని. లక్ష్యంలో మార్పు ఉండదు, మాకుండేటువంటి కోరికలో మార్పు లేదు. అది మేము చెప్పదలుచుకున్నాం.
ఎమ్మెల్సీ అయ్యారు, ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేశారు. ఎమ్మెల్సీ అయినప్పుడు కూడా ప్రజా సమస్యల పరిష్కారం కోసం తన వంతు ప్రయత్నం చేస్తానని చెప్తున్నారు. అదేవిధంగా తన శ్రేణులు కావచ్చు, తన అనుచరులు కావచ్చు, గత 10 ఏళ్లుగా తనతో కలిసి వచ్చిన వారందరికీ కృతజ్ఞతలు చెప్పారు. ఈరోజు తనకు సంబంధించిన అనుచరులు అందరూ సంతోషంగా ఉన్నారని కూడా kodandaram చెప్తున్నారు. భవిష్యత్తులో ఎలాంటి పదవి వచ్చినా కూడా అదొక సాధనంగా తీసుకొని ప్రజా సమస్యలపై మరింత పోరాటం చేస్తానని చెప్తున్నారు kodandaram. వీడియో జర్నలిస్ట్ సైదులతో రాజు, V6 news, Hyderabad.